కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేశారని కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి ఆదేశాల మేరకు మండల అధ్యక్షులు సుంచు సంతోష్, పట్టణాధ్యక్షులు సోమ రాజశేఖర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి గాంధీ సెంటర్ వద్ద నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దహనం చేశారు. అనంతరం వారు విలేకరులతో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రానికి అనేక హామీలు ఇవ్వడం జరిగిందని, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ తరపున ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నప్పటికీ బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేశారని, ఇప్పటికైనా బీజేపీ నాయకులు బడ్జెట్పై మాట్లాడకపోవడం సిగ్గుచేటన్నారు. తెలంగాణ కొత్తగా ఏర్పడిన రాష్ట్రమని చిన్నచూపు చూడడం సరికాదన్నారు. ప్రజలకు న్యాయం చేస్తారని ఆలోచించి ఎంపీలను, ఎమ్మెల్యేలను ఇచ్చినా కూడా తెలంగాణను బడ్జెట్లో మాత్రం చిన్నచూపు చూడడం సిగ్గుచేటని బడ్జెట్పై తెలంగాణ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారన్నారు. మొదటి నుండి తెలంగాణ పట్ల ప్రధాని నరేంద్ర మోడీ సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారని గుర్తు చేశారు. ప్రధాని మోడీ ఏపీ, బీహార్ సీఎంలకు భయపడి అధిక నిధులు కేటాయించి తెలంగాణకు బడ్జెట్ కేటాయించకపోవడం సిగ్గుచేటన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు తీవ్ర అన్యాయం జరిగిందని, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారం ఉక్కు పరిశ్రమకు, ములుగులో గిరిజన యూనివర్సిటీకి నిధులు కేటాయించకపోవడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రానికి జరిగిన అన్యాయం గురించి పార్లమెంట్లో ఏ ఒక్క బీజేపీ ఎంపీలు మాట్లాడలేదని, మోడీకి భయపడి నోరు మూసుకు కూర్చున్నారని, ఆ ఎంపీలు, ఎమ్మెల్యేలు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసిన బీజేపీ ప్రభుత్వంపై అన్ని రాజకీయ పార్టీలు పోరాటాలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు, యూత్ నాయకులు, సోషల్ మీడియా కోఆర్డినేటర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తొర్రూరు మండల కేంద్రంలో పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేంద్ర రెడ్డి, శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి గారి ఆదేశాల మేరకు మొన్న జరిగిన పార్లమెంటులో జీరో బడ్జెట్ తెలంగాణకు ఇవ్వడం జరిగింది. ఆ బడ్జెట్ సమావేశంలో తెలంగాణకు చాలా అన్యాయం జరిగింది. దాని గురించి మన సీఎం గారు కూడా అసెంబ్లీలో చర్చించడం జరిగింది. తెలంగాణలో బయ్యారం ఉక్కు పరిశ్రమ ఎక్కడ వాయే, పసుపు బోర్డు ఎక్కడ వాయే, మన దగ్గరలో ఉన్న కాజీపేట రైల్వే కోచ్ ఎక్కడ వాయే, ఇన్నిటి మీద ఇప్పటి వరకు కూడా కేంద్రం స్పందించకపోవడం, జీరో బడ్జెట్ ఇవ్వడం చాలా అన్యాయం. తెలంగాణకి మనం ఎనిమిది మంది పార్లమెంట్ స్థానాలు ఇస్తే మనకు వాళ్ళు తెచ్చింది గుండు సున్నా. ఇప్పటికైనా పార్లమెంట్ సభ్యులు ఖచ్చితంగా పోరాడి తెలంగాణకు బడ్జెట్ తీసుకురావాలని కోరుకుంటున్నాను.
ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వము బడ్జెట్ పెట్టినటువంటి విషయంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి జీరో బడ్జెట్ పెట్టింది. అంటే దేశంని పరిపాలించేటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం, ఈ నరేంద్ర మోడీ ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలను సమానంగా చూడవలసిన అవసరం ఉంది. అంటే ఇవాళ ఎవరైతే వాళ్లకు ఒత్తాసు పలికిర్రో, ఎవరైతే వారికి మద్దతు ఇచ్చిర్రో, ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం కూలిపో, ఇవాళ రాకపో. ఆ రోజు మన రాహుల్ గాంధీ చేసినటువంటి పాద కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చేసినటువంటి పాదయాత్రలో అక్కడ ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఆలోచించి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని చూస్తే కొంతమంది కొంతమందికి ఆర్థికంగానో పదవులు ప్రలోభ పెట్టో ఇవాళ మద్దతు తెలియపరచుకొని ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం ఇంకా ఎంతమందిని ఆగం చేస్తుంది. ఈ దేశంలో దేశంలో ఉన్నటువంటి ప్రజలను చిన్నచూపు చూస్తూ ఇవాళ మన తెలంగాణ రాష్ట్రాన్ని చిన్నచూపు చూసి.
బడ్జెట్ సమావేశాల్లో తెలంగాణకు పెట్టినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు ఇచ్చిన బడ్జెట్ కాకుండా ఒక ఆంధ్రప్రదేశ్ పేరుకి ఇచ్చినటువంటి బడ్జెట్ గానే ఇది దేశం మొత్తం ప్రజలు గమనిస్తున్నారు. బీజేపీ ప్రభుత్వం దీన్ని గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజా సంక్షేమం కోసం ఎన్నో పథకాలు చేస్తుంది, ఎన్నో పథకాలను అభివృద్ధి ఆరు గ్యారెంటీలను అమలు చేసి ఆరో గ్యారెంటీ కూడా ప్రారంభించడానికి సిద్ధమవుతున్నటువంటి తరుణంలో మనకు ఎదిగేటువంటి ప్రభుత్వాన్ని కాల్గుంజి కాల్గుంజేటువంటి విషయాలను ఏరా ఎలాంటి కోఆపరేట్ చేయకుండా ప్రభుత్వాన్ని అణగదొక్కాలన్నటువంటి విషయంతో బీజేపీ ప్రభుత్వం గమనిస్తు చేస్తున్నది.